నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
దర్శి మున్సిపల్ పరిధిలో గురువారం సాయంత్రం దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ Gottipati Lakshmi అధికారులతో కలిసి 1,57,46,000 రూపాయలు విలువగల పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు Kadiyala Lalitha Sagar, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi municipal commissioner Mahesh తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా Gottipati Lakshmi మాట్లాడుతూ ప్రజల అభివృద్ధి, సంక్షేమం మరియు మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగా దర్శి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గజానన పద్మార్కమేకదంతం ఉపాస్మహే తదేవ లగ్నం సుదినం తదేవ చంద్రబలం తదేవ తారా.
దృష్టికి తీసుకెళ్ళాము. నెక్స్ట్ ఫండ్లో అది స్లాబ్ కల్వర్ట్గా మార్చేలాగా మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తే అభివృద్ధి అనే ఎజెండాతో ముందుకెళ్తున్నాము. ఎక్కడ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అట్లాగే సంక్షేమం అందరికీ అందాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి కక్ష సాధింపులు ఉండకూడదు, విధ్వంసం ఉండకూడదు అనే కాన్సెప్ట్తో అనే పద్ధతిలో ముందుకెళ్తున్నాము. అలాగే ఇవాళ ఎంఈఓ బిల్డింగ్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది 53 లక్షల రూపాయలతో ఎంఈఓ ఆఫీస్కి. నెక్స్ట్ 8వ వార్డులో సీసీ రోడ్స్ అట్లాగే డ్రైన్స్ 15 ల్యాక్స్తో శంకుస్థాపన చేసుకుంటూ వెళ్తున్నాము. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తే ఎప్పుడు అభివృద్ధి, సంక్షేమం ప్రజలందరికీ అందాలి. పార్టీలు అనేది అది ఎలక్షన్స్ వరకే, బట్ ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ అన్న ముందుకెళ్తున్నారు. వైసీపీ చూస్తే గత 5 ఏళ్ళు ఒక విధ్వంసం, రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశారు. ఇప్పుడు వాళ్ళు చేసిన నిజాలు బయటపడుతుంటే అవి కూడా తట్టుకోలేక ఇంకా గొడవలు సృష్టించడానికి చూస్తున్నారు.
మేము ఇవన్నీ పట్టించుకోము. ప్రజలకి ప్రతి ఒక్క నిజం తెలుసు. ప్రజలు వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టినా కూడా ఇంకా వాళ్ళలో మార్పు రాకుండా ఇంకా విధ్వంసం, ఇంకా అల్లర్లు చేయడానికే చూస్తున్నారు. ఇప్పుడు చూస్తే తిరుపతి లడ్డు క్లియర్గా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్లో తెలిసింది కల్తీ నెయ్యి ఉందని. అంటే ఏదో నాసిరకం పదార్థమే కాదు, ఒక కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, ఎంతో పవిత్రమైన దేవుడి సన్నిధిలో ఒక అపవిత్రమైన మూలిక అదే సరుకులు, ముడి సరుకులు, కెమికల్స్ అంటే జంతు కొవ్వు నుండి వచ్చిన మోనోగ్లిజరైడ్స్ కానీ, beta carotene, acetic acid ester, palm oil ఇవన్నీ ఉన్నట్టు క్లియర్గా తేలింది. అంటే ఒక చుక్క పాలు లేకుండా ఒక పదార్థం తయారు చేసి, ఇదేంటంటే ఒక ఏదైనా చేయొచ్చు మనం అధికారం అడ్డం పెట్టుకొని అని ప్రజల జోలికి వెళ్ళారు, మహిళల జోలికి వెళ్ళారు, బడు బలహీన వర్గాల జోలికి వెళ్ళారు. ఇప్పుడేమో ఏకంగా దేవుడితో పెట్టుకున్నారు. ఇక్కడ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే ఒక మతాన్ని కించపరిచేలాగా వాళ్ళు పనిచేశారు. ఒక మతానికి గౌరవం లేకుండా, అంటే వాళ్ళకి ఎవరికన్నా వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం లేదంటే అది వాళ్ళ ఇష్టం, కానీ లక్షల ప్రజలు, కోట్ల భక్తుల నమ్మకాన్ని, విశ్వాసం మీద అది గాయపరిచినట్టు బిహేవ్ చేశారు. దీనికి ఖచ్చితంగా వాళ్ళ గవర్నమెంట్ క్షమాపణ చెప్పాలి. మా ప్రభుత్వం ఒక డిసిప్లైన్ ఉన్న పార్టీ, అట్లాగే ఎప్పుడు కూడా కక్ష సాధింపులు ఇలా కాదు, చట్టం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటుంది. మేము ప్రజలకు అందుబాటులో ఉండాలి. మాకు మా నాయకుడు చెప్పింది ఒకటే, మనం ఎప్పుడు కూడా సేవకుల్లా పనిచేయాలి, అభివృద్ధి అనే పదంలో ముందుకెళ్ళాలి అని. దర్శి నియోజకవర్గంలో చూస్తే ఇప్పుడు దాదాపుగా 10 ప్రాజెక్టులు Telugu Desam Party హయాంలో స్టార్ట్ అయ్యి గత 5 సంవత్సరాలు ఆగిపోయినవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా మరింత దర్శిని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాము. ఇవాళ అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న పెద్దలకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.